Hello everyone, welcome back to our channel Sujatha vlogs and hauls. ఈరోజు తందూరి చికెన్ రెసిపీని ఇంట్లోని చాలా ఈజీగా ఓవెన్ అండ్ బొగ్గు, ఎక్కువ నూనె లేకుండా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే హోల్ చికెన్ని ఇలా బాగా వాష్ చేసేసుకొని తీసుకోవాలి. కనీసం 2 to 3 times బాగా వాష్ చేసేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న చికెన్ని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. కొంచెం లోతుగా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి, లేకపోతే మసాలాలు సరిగ్గా పట్టవు. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బాడీ మొత్తానికి ఘాట్లు పెట్టేసుకోవాలి. ఈ మాత్రం లోతుగా మనం కట్ చేసుకోవాలి. ఇలానే ఇంకో సైడ్ కూడా బాగా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనం లెగ్ పీసెస్ కూడా ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఒక లెగ్కి కనీసం 3 అయినా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా మనం ఇలానే ఘాట్లు పెట్టుకోవాలి. బ్యాక్ సైడ్ ఘాట్లు పెట్టుకోవడానికి మరీ అంత ఏముండదు, కానీ లెగ్స్ దగ్గర, వింగ్స్ దగ్గర మనం ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా మొత్తం ఘాట్లు పెట్టేసుకొని మనం చికెన్ని రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ముందు వెనక మొత్తం ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు తందూరి చికెన్కి మసాలా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకొని, ఒక 1 టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం బ్లాక్ సాల్ట్, తర్వాత ధనియాల పొడి ఒక 1 టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి హాఫ్ టేబుల్ స్పూన్, ఆ తర్వాత చికెన్ మసాలా ఒక 1 table spoon, garam masala 1 table spoon and ఒక half table spoon chaat masala add చేసుకోవాలి. తర్వాత కొంచెం కసూరి మేతిని ఇలా మనం చేత్తో క్రష్ చేసుకుంటూ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా క్రష్ చేసుకొని యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకొని, ఒక నిమ్మకాయ మొత్తంని ఇలా సీడ్స్ లేకుండా మనం లెమన్ వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఒక నిమ్మకాయ మొత్తంని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం రెడ్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి, ఇది పూర్తిగా ఆప్షనల్. ఆ తర్వాత మనం పెరుగుని ఇలా నీళ్లు లేకుండా వడగట్టేసుకొని యాడ్ చేసుకోవాలి, లేదా యోగట్నైనా యాడ్ చేసుకోవచ్చు. నీళ్ళు ఉన్న పెరుగుని మాత్రం యాడ్ చేసుకోవద్దు. నార్మల్ పెరుగుని ఇలా ఒక కాటన్ క్లాత్లో పెట్టి స్క్వీజ్ చేస్తే నీళ్ళన్నీ పోయి కొంచెం గట్టిగా అవుతుంది. ఆ పెరుగుని యాడ్ చేసేసుకొని ఇప్పుడు మొత్తం కలిసేటట్టు ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
చూసారు కదా, ఇలా బాగా కలుపుకోవాలి. ఉండలు ఎక్కడా లేకుండా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ కూడా ఒక 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని ఇప్పుడు చికెన్ మొత్తంకి మనం ఇలా మసాలా మొత్తంని బాగా పట్టించాలి. మనం పెట్టుకున్న ఘాట్లో కూడా చికెన్ ఈ మసాలా మొత్తం బాగా పట్టేటట్టు బాగా ఒకసారి పట్టించేసుకోవాలి. చికెన్కి లోపలికి కూడా, లెగ్స్ లోపలికి కూడా బాగా మసాలాని ఎక్కువ పెట్టాలి. ఆయిల్ జస్ట్ 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇంకా మనం ఈ చికెన్ చేసే ప్రాసెస్లో ఎక్కడ ఆయిల్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, ఇలా రెండు సైడ్లు బాగా ఈ మసాలాని మొత్తం బాగా పట్టేటట్టు పట్టించేసుకొని ఇంకా మసాలా ఉంటుంది దాన్ని మొత్తం లోపలికి పెట్టేసుకోవాలి. మనం పెట్టుకున్న ఘాట్లకి బాగా లోపలికి వరకు మసాలాలన్నీ బాగా పట్టించుకోవాలి. ఎక్కడ గ్యాప్ ఉండకూడదు. బాగా మనం రబ్ చేసుకుంటూ మసాజ్ చేసుకుంటూ ఈ చికెన్ మసాలా అనేది బాగా పట్టించుకోవాలి చికెన్కి. అప్పుడే మనకి మసాలా బాగా పడుతుంది, లేదా పైన కోటింగ్ అనేది ఏముండదు. సో చూసారు కదా, ఇలా మసాలా మొత్తంని రెండు వైపులా బాగా పట్టించేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. దీన్ని కనీసం ఒక 3 అవర్స్ అయినా మ్యారినేట్ చేసుకోవాలి, 2 to 3 hours, లేదా హోల్ నైట్ మ్యారినేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత మనం ఇలా లోతుగా ఉన్న ఒక ఏదైనా ప్యాన్ని తీసుకొని కింద ఒక స్టాండ్ కానీ గిన్నె కానీ పెట్టుకొని పైన ఇలా ఒక ప్లేట్ దానికి సరిపోయేటట్టు పెట్టుకొని ఇలా మూత పెట్టుకోవడానికి ఉండేటట్టు మనం అరేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు గిన్నె మునిగేటట్టు మనం వాటర్ వేసేసుకోవాలి. గిన్నెకి మరీ పైకి కాకుండా కొంచెం ఖాళీ ఉండేటట్టు పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఆ ప్లేట్లో మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని పెట్టేసుకొని జాయింట్స్ రెండిటిని ఇలా కొంచెం దగ్గరకు అనేసి తాడుతో గట్టిగా కట్టేసేయాలి. ఇలా తాడు లేకపోతే నార్మల్ కాటన్ థ్రెడ్ ఉండేది కదా, మనం మిషన్ కుట్టుకునే థ్రెడ్, అదైనా ఒక 4 పేట్ల మీద అట్లా పెట్టుకొని ఇలా కాళ్ళని బాగా కట్టేసుకోవాలి గట్టిగా. ఇలా కట్టేసుకొని మనం ముందుగా పెట్టుకున్నాం కదా వాటర్ వేసేసి గిన్నె, దాంట్లో మనం ఈ ప్లేట్ని పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ ప్లేట్ని పెట్టేసుకోవాలి.
దీన్ని డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు ఆయిల్లో, కాకపోతే ఆయిల్ ఎక్కువ పడుతుంది, అన్హెల్తీ అంటాం కదా, అందుకని ఇలా ఆవిరి మీద ఉడికించుకోవచ్చు. మూత లెగుస్తుంటే ఇలా పైన ఏదైనా బరువు పెట్టేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే ఒక 10 మినిట్స్కి చూసారా పైన కొంచెం ఉడికిపోయి చికెన్లో నుంచి వాటర్ వస్తూ ఉంటాయి. ఆ వాటర్ వల్ల మనకి ఎటువంటి హామీ ఏం లేదు. ఆ వాటర్ కాసేపటికి ఎగిరిపోతాయి. లేకపోతే మనకి చికెన్ మొత్తం ఉడికిందంటే ఆ చికెన్ ఆ వాటర్లోంచి సపరేట్ చేసేసుకోవడమే. దాంట్లో ఉన్న మసాలాని కొంచెం తీసి పైకి వేస్తూ ఇలా మనం ఫస్ట్ ఏమో పైకి పెట్టాం కదా చికెన్ని, మళ్ళీ ఇంకో వైపు తిప్పేసుకొని ఇలా పెట్టేసి మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. మళ్ళీ తిప్పేసి ఇటువైపు చూసుకోవడమే. ఇలా నైఫ్తో కానీ ఫోర్క్తో కానీ గుచ్చితే ఈజీగా గుచ్చుకుందంటే మనకి ఉడికినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. ఆ తర్వాత ఇలా గ్రిల్ ప్యాన్ పెట్టేసుకొని డైరెక్ట్గా స్టవ్ మీద ఇలా కాల్చేసుకోవడమే. అన్ని వైపులా బాగా కాలేటట్టు కాల్చుకోవాలి. ఫస్ట్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకొని తర్వాత హై ఫ్లేమ్లో అలా అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. చూసారు కదా, ఇలా అన్ని వైపులా కాల్చుకోవాలి. ఇలానే బ్యాక్, ఫ్రంట్ అండ్ వింగ్స్కి, లెగ్స్కి అన్నిటికీ బాగా కాలేటట్టు కాల్చుకోవాలి. అండ్ లోపల కూడా మనం మసాలా పెట్టాం కదా, అది కూడా బాగా కాలాలి. అండ్ కొంచెం బటర్ యాడ్ చేసుకుంటూ కాల్చుకోవాలి. వీడియో క్లిప్ మిస్ అయింది. అంతే అండి. ఇలా బాగా మొత్తం కాల్చేసుకుంటే tandoori chicken రెడీ. ఈ tandoori chicken స్నాక్ లాగా కానీ అండ్ సాంబార్ అన్నం ఇలా దేంట్లోకైనా మంచి కాంబినేషన్. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.